ఆయన ఇచ్చినదే. ఒకవేళ మనం ఏదైనా అతిశయించాలి, ఆనందించాలి, కొద్దిగా ఒక లైట్గా గర్వంగా కూడా ఫీల్ అవ్వాలంటే ఎవరిని ఎవరిని గూర్చి మనం అతిశయించాలి? అతిశయించడి ప్రభువునందు మాత్రమే అతిశయించాలని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. కొందరు అతి అతిశయించారు, వారి పరిస్థితి ఏమైందో అనేది మనం చాలా క్లియర్గా చూస్తాం. హెబ్రీ పత్రికలో పౌలు అంటారు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉండగా. ఎవరి సాక్షి సమూహం అంటే మన పితరులు. ఒక రెండు విషయాలు మీకు గుర్తు చేసి మనం తర్వాత పాట పాడుదాం. ఈ లోకంలో భూమి మీద పుట్టిన వారిలో యేసుక్రీస్తు తర్వాత జ్ఞానవంతుడు ఎవరైనా ఉన్నారంటే ఎవరు? సాల్మన్, సొలొమోను మహారాజు. ఆయన కట్టిన దేవాలయము, ఆయన జ్ఞానము మనం ఒకసారి చదివితే తెలుస్తుంది. అంత జ్ఞాని కూడా ఏమంటారు, మీకు జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగండి అన్నారు కదా. ఎవరిని అడగమన్నారు? దేవుణ్ణి అడగమన్నారు, యేసయ్యని అడగమన్నారు. ఆ తర్వాత బలము చూసి చాలామంది అతిశయపడుతుంటారు, జిమ్ముకి వెళ్తూ ఉంటారు, బాగా బాడీ బిల్డప్ చేసి ఇలా ఇలా నడుస్తారు కదా. ఆ వాకింగ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. నేను కూడా చాలాసార్లు అనుకున్నాబ్బా అలా బిల్డ్ చేయాలని, అవ్వదు మన వల్ల. అలాంటి అంతకన్నా బలవంతుడైన శాంసన్ ఆ బలాన్ని చూసి దేవుడు చెప్పిన త్రోవలోంచి బయటికి వెళ్ళిపోయాడు. డెలీలా చెప్పింది, బాగా దువ్వేసి నిద్ర వచ్చింది, పడుకున్నాడు తన కాలు పైన. శాంసన్, ఫిలిష్తీయులు వస్తున్నారు లే అంది. తనకు తెలియలేదు, లేచాడు. తన బలమంతా జుట్టులో ఉంది. లేచి ఇలా విరజిమ్ముతారు కదా, అలా అనబోయాడు. కానీ ఆ నిద్రనే ఫుల్గా సేవింగ్ చేసేసింది. యెహోవా తనను ఎడబాసనని తెలియలేదు. దేవుడు విడిచిపెట్టాడు. మనం దేన్ని చూసైతే గర్విస్తుంటామో దేవుడు ఖచ్చితంగా ఆ విషయాన్ని దూరం చేస్తాడు. అది అనేక మంది జీవితాల్లో మనం చూస్తాము, ఇక్కడున్న మన జీవితాల్లో కూడా జరిగే ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడి మనకున్నవన్నీ దేవుడిచ్చినాయని అంత కృతజ్ఞత మనసు కలిగి ఆ గ్రాటిట్యూడ్ హార్ట్తో ఆయన ఆరాధిస్తామో, నీవే ఆధారము ప్రభువా, ఇంకెవరు లేరు నాకు, ఇవన్నీ ఉన్నాయి మంచివే అని గర్వించకుండా ఆయన మీద ఆధారపడి జీవిస్తే దేవుడు ఇంకా బ్లెస్ చేసి మన ద్వారా మన చుట్టూ ఉన్న వాళ్ళకి అనేకులకి మన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. హల్లెలూయా.
ఆయన నమ్మిన వాళ్ళని ఎప్పుడు సిగ్గుపరచడు. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించిన పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఆయన మీద విశ్వాసం ఉంచి జీవిస్తే సమాజంలో మనం ఒక తలగా ఉంచుతాడు, గర్వంగా ఫీల్ అయ్యేలా చేస్తాడు. ఒకసారి అందరం లేచి నిలబడదామా? లేచి నిలబడదాం. నిన్ను నమ్మిన మమ్మల్ని మీరు సిగ్గుపరచరు ప్రభువా, నీవే మాకు ఆధారం. ఆపత్కాలముల సమయంలో, బలహీనమైన సమయంలో, బాధ కలిగిన సమయంలో నమ్ముకొనదగిన సహాయకుడు మీరు అయింటున్నారు అంటూ ఈ పాట పాడదాం. పాట పాడుతూ మనమందరం ఆరాధన చేద్దాం. అన్నీ మర్చిపోయి కృతజ్ఞత మనసుతో పాడదాం.